శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తెరచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు ఆలయ అధికారులు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన దేవి తెరుచ్చి వాహనంపై భక్తులకు కనువిందు చేశారు జ్ఞాన రూపిణి మంగళ స్వరూపిణి జ్ఞాన ప్రసూనంబ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను జరిపారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తెరుచ్చి వాహనంపై కొలువు తీర్చి ఆలయ చేపట్టారు మంగళ భక్తుల శివనామస్మల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వైద్య నీరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చే అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తుల దివ్యమంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనంబికా దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు